Welcome to BhaktiOne. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే హనుమాన్ ఉపాసకులు అన్నదానం చిదంబర శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ప్రస్తుతం అంతటా అయోధ్య రాముడి పేరే వినిపిస్తోంది. అసలు అయోధ్య రాముణ్ణి ఇప్పటి వరకు ఎందుకు ఇంత ఆలస్యం అయ్యింది నిర్మాణానికి కానీ ప్రారంభోత్సవానికి కానీ, కొంచెం వివరించండి.
అసలు ఇవాళ మనం నిర్మాణం చేసుకునే పరిస్థితిలో ఉండక్కర్లేదమ్మా. ఈనాడో త్రేతాయుగంలో కుశుడు నిర్మించినటువంటి మందిరము యుగా అంతరాల్లో అది భగ్నమైన విక్రమాదిత్యుడు భవ్యమైనటువంటి మందిర నిర్మాణం చేసి ఉన్నాడు. కానీ మనం చేసుకున్నటువంటి దురదృష్టం, మన జాతి యొక్క దురదృష్టవశాత్తు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినటువంటి మొఘలాయి చక్రవర్తి బాబరు దండెత్తి వచ్చి ఏదో కొల్లగొట్టుకుపోవటమే కాకుండా ఈ హిందువులకి జీవనాడి అనిపించేటటువంటి దేవాలయాల్ని నాశనం చేయటం, అందులో కూడా మర్యాదా పురుషోత్తముడు ఆదర్శం, హిందువులకి ఆదర్శమైనటువంటి ఆ రాముని యొక్క మందిరాన్ని నాశనం చేయాలి అనేటువంటి దుర్బుద్ధితో వాడి సేనానాయకుడైనటువంటి మీర్ బాకీ అని చెప్పి 1528లో అతని చేత ఈ మందిరాన్ని భగ్నం చేయించాడు.
మొగలాయి. ఆదర్శనీయం.
అందువల్ల ఆ భగ్నం చేయించి ఊరుకుంటే మళ్ళీ మనం కట్టుకునే వాళ్ళమేమో. అక్కడ 3 గుమ్మటాలు కట్టించాడు. చాలా కట్టడిగా అవి కట్టించడం జరిగింది. దాన్నే బాబ్రీ మసీద్ అంటూ ఉంటారు. యథార్థంగా అది మసీదు కాదు.
అవును.
ఎందుకంటే నిత్యం నమాజ్ జరగకపోతే దాన్ని అల్లా స్వీకరించడు అని చెప్పి అది మసీదుగా పరిగణింపబడదు. కానీ బాబరు కట్టించాడు కాబట్టి బాబరీ మసీద్ అనేటటువంటి పేరుతో అది చెప్పబడుతూ ఉన్నది. దాన్ని ఏ విధంగానైనా సరే తొలగించి మళ్ళీ హిందువులం ఆ రాముని యొక్క మందిరం కట్టుకోవాలి అనేటటువంటి ఆలోచనకి రావాల్సిన అవసరం అందుకొచ్చింది. దాన్ని వాళ్ళు తుడిచివేయటం వల్ల 1525లో 1555లో ఆ రామ మందిరం కోసం జరిగినటువంటి పోరాటంలో 1,25,000 మందిని ఊచకోత కోశారు.
పోరాటం.
అయినా కూడా ఆ రాముడి మీద ఉన్నటువంటి మమకారం, నా రాముడు అనేటటువంటి ఆ మమకారం కొద్దీ రాముడి కోసమని 77 పోరాటాలు జరిగాయమ్మా. 490 సంవత్సరాలు, 500 సంవత్సరాల్లో 77 పోరాటాలు జరిగి 4 లక్షల మంది బలిదానం ఆ రామ మందిరం కోసమని.
రామ మందిరం కోసం. అంటే మనకు హిందువులకి చాలామంది దేవుళ్ళు ఉన్నారు, చాలా రూపాల్లో ఉన్నారు. కానీ రాముడికే ఎందుకు గురుగారు ఇంత ప్రాచుర్యం, ఇన్ని పోరాటాలు, ఇన్ని త్యాగాలు చేయాల్సి వచ్చింది అసలు?
మిగతా వాళ్ళందరూ కేవలం దేవుళ్ళు మాత్రమే. కానీ రాముడు మానవావతారం. దేవుడు విష్ణుమూర్తి మానవావతారంగా వచ్చాడు. ఇంకా కూడా చెప్పాలంటే మర్చావతారస్త్విహ మర్త్య శిక్షణం రక్షోవధ ఏవ న కేవలం విభోః.
హ్మ్.
విష్ణుమూర్తి మానవావతారం ఎత్తింది కేవలం రాక్షసవధ కోసమనే కాదు.
హ్మ్.
మర్త్యావతారస్త్విహ మర్త్య శిక్షణం అంటే మనుష్యులకి ఇలా బ్రతకాలి అని చెప్పి శిక్షణనివ్వటం కోసం వచ్చాడు రాముడు.
హ్మ్. హ్మ్.
అదొకటి రాముని మనం అన్నిటికంటే విశేషంగా ఆరాధించటంలో, ఆదర్శంగా స్వీకరించటంలో కారణము.
హ్మ్. హ్మ్.
రెండవది, అన్ని దేవతల కంటే అతీతంగా మనకి తిండి పెట్టినటువంటి వాడు రాముడు.
హ్మ్.
ఎవడు తిండి పెట్టిన వాడిని మర్చిపోడు కదా.
అవును.
రాముడు ఈ ప్రదేశాలకి వనవాసం పేరుతో నడయాడి వస్తే తప్పితే ఈ ప్రదేశమంతా కూడా రాక్షసమయమై ఉండి పొలాలు దున్నుకుని, భూమి దున్నుకుని పంటలు పండించుకునే యోగం లేదు దీనికి.
హ్మ్. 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 హ్మ్.
ఈ భూమి అంతా కూడా అహల్యగా పడి ఉన్నది. హలము అంటే నాగలి, హల్యం అంటే దున్నబడేది, అహల్య అంటే దున్నబడని భూమి.
హ్మ్. హుహు.
రాముడు రాగానే అహల్య లేచి కూర్చున్నదంటే అర్థం ఏమిటంటే రాముడు వచ్చి రాక్షసులను సంహరించాక ఈ భూమి హల్య అయింది, దున్నుకుని పంటలు పండించుకుని అన్నం తినేటటువంటి యోగం ఈ భూమి మీద మనం నివసించి బ్రతికి అన్నం తినే యోగం కల్పించింది శ్రీరామచంద్రుడు.
హ్మ్. ఆయన అడుగుపెట్టిన నేల. హ్మ్. హ్మ్.
అన్నం పెట్టింది ఆయన.
శ్రీరామచంద్రుడు.
అందువల్లనే అన్నమో రామచంద్ర అంటాం కానీ అన్నము అన్నపూర్ణ అని కూడా అనం.
రామచంద్ర. అవును. అవును.
అసలు అన్నానికి అధిదేవత ఆమె, కానీ అన్నము అన్నపూర్ణ అనం.
హ్మ్.
మనకి ఇష్టదైవం అని చెప్పి అన్నమో వెంకటేశ్వర స్వామి అని కూడా అనం.
అవును.
అన్నము రామచంద్ర అంటాం. ఎందుకు అంటే దానికి కారణము మనకు అన్నం పెట్టినటువంటి వాడు రాముడు.
హ్మ్.
అన్నం పెట్టినటువంటి వాడి విషయంలో ఎవడైనా మరుస్తాడా?
హ్మ్. హ్మ్.
పద్మపురాణంలో వ్యాసుల వారు చెబుతారు, ఏ రామన్ నభజిష్యంతి తే నరా జఠరం స్వకం బిభర్చుం శక్యం అని చేతే ఎవరైతే రాముణ్ణి స్మరించరో వాడికి అన్నం తినే అర్హత లేదు అని చెప్పి.
ఆ!
కాబట్టి తిండి పెట్టినటువంటి వాడు, ఆదర్శమైనటువంటి వాడు, ఎలా బ్రతకాలో మనకి నేర్పినటువంటి వాడు, ఇలా బ్రతకాలిరా, తమ్ముళ్లతో ఇలా ఉండాలి, సోదరులతో ఇలా ప్రవర్తించాలి, భార్యతో ఇలా ప్రవర్తించాలి, తల్లితో ఇలా ప్రవర్తించాలి, అలా ఎవరు ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో అది ఆయన చేసి చూపించాడు, చెప్పటం కాదు.
అవును. హ్మ్.
కృష్ణ పరమాత్మ గీతా రూపంలో చెప్పాడు.
హ్మ్.
అందువలనే కృష్ణుడు చెప్పినట్టు చెయ్యాలి, రాముడు చేసినట్టు చెయ్యాలి అంటారు.
హ్మ్.
కృష్ణుడు చేసినట్టు చేస్తే చాలా ఇబ్బంది పడతాం.
<chuckles> అవును. అవును.
కాబట్టి అట్లా రాముడు అంత ఆరాధ్యుడవటానికి కారణం ఏమిటంటే అనేక కారణాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వాటిలో ముఖ్యంగా మర్యాద పురుషోత్తముడు ఆయన. మర్యాద అంటే హద్దు, ఎక్కడ ఎక్కడ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండేటటువంటి ఆ రాముని ఆదర్శమే కనుక ఈ సమాజం పూర్తిగా పొందేటట్లయితే ఈ సమాజం మొత్తం బాగుపడిపోతుంది.
హ్మ్. ఎక్కడ? హ్మ్. హ్మ్.
అదే ఉద్దేశం. ఇప్పుడు ఇవాళ విశ్వ హిందూ పరిషత్తు, సాధు సంతులు ఈ రాముడిని గురించి ఇంత ప్రచారం చేస్తున్నారు, ఇంత సమాజం అంతా కూడా ఏకం చేస్తున్నారంటే దానికి కారణం ఏమిటంటే ఆ రాముని ప్రభావం అటువంటి.
ఈరోజు హ్మ్. హ్మ్.
సమాజం సర్వనాశనం అయిపోతుంది, అంతటా కూడా దుర్నీతి, అవినీతి, చాలా ఘోరమైన పరిస్థితులు మనం చూస్తున్న పేపర్ విప్పితే కూడా.
అవును. హ్మ్.
ఈ సమాజాన్ని బాగుపరచాలి అంటే కేవలం ఆ రాముణ్ణి ఈ సమాజంలోకి తీసుకువెళితే చాలు.
హ్మ్.
ఆయన ప్రభావం ఎలా ఉంటుందో చిన్న ఉదాహరణ చెబుతాను.
హ్మ్.
రావణాసురుడి లక్ష్యం ఏమిటంటే సీతను లొంగ తీసుకోవటం.
హ్మ్.
ఒక మాట సమావేశం చేశాడు మంత్రులతో ముఖ్యులతో సమావేశం. ఒరేయ్, ఆ సీతాదేవి లొంగే ఉపాయం ఏదైనా చెప్పండి నాకు అన్నాడు.
హ్మ్.
ఒకడన్నాడు, ఏం లేదు మహారాజా, మీరు రాముడి వేషం వేసుకెళ్ళండి, సీత లొంగిపోతుందన్నాడు.
హ్మ్.
అనేటప్పటికి రావణాసురుడు అన్నాడు, ఓరి దుష్టుడా, ఇలాంటి తప్పుడు ఆలోచనలు నాకు ఇవ్వక నేనే రాముడి వేషం వేసుకెళితే నాకు ఈ పాడు బుద్ధి పోయి వెళ్ళి ఆమె కాళ్ళ మీద పడతాను.
ఆ! హ్మ్.
కాబట్టి రావణుడంతటి వాడికి రాముని యొక్క వేషం వేస్తేనే మారిపోతాను అనే అభిప్రాయం ఉన్నదంటే ఆ రాముని యొక్క జీవితం ఎటువంటిదో చూడండి.
హ్మ్. మారిపోతా. హ్మ్. హ్మ్. ఆ!
ఇంకొక చిన్న ఉదాహరణ, రామానంద సాగర్ గారు రామాయణం తీశారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో రావణుడిగా వేసినటువంటి వ్యక్తి ఒక ఇంటర్వ్యూలో చెబుతాడు, మేము నటులం అవటం వల్ల మాకు అన్ని రకాల దుర్వ్యసనాలు ఉంటాయి, అర్ధరాత్రులలో మెలకుతూ ఉండటం, కాబట్టి అందుకోసం అనేక రకాల, కానీ అదేం ప్రభావమో తెలియదు, ఆ రాముడితో మేము ఉన్నంత కారణంగా ఈ షూటింగులు వీటితో ఆ రాముడితో ఉన్నంత కాలంలో నేను నా అవలక్షణాలన్నీ చివరి కాఫీ కూడా మానేశానని చెప్పాడు.
హ్మ్. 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 ప్రయాణం చేయదు. ఆ! హ్మ్. అది రాము ప్రభావం.
కాబట్టి రాముని యొక్క ప్రభావం సమాజం మీద ఎంత ఉంటుంది అనటానికి మనకి ఇటీవల రామదాస్ సినిమా తీశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో నటించినటువంటి హీరో హీరోయిన్స్ కూడా ఇంటర్వ్యూ చేయిస్తూ ఆ షూటింగ్ జరిగినంత కాలం కూడా మేము చాలా నియమంగా ఉన్నాము, ఎందువల్లంటే ఆ రాముడు, రామనామము ఇవంటే సమాజానికి అంత శ్రద్ధ, భక్తి, మర్యాద, గౌరవం ఉన్నాయి.
హ్మ్. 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 మర్యాద, గౌరవం. హ్మ్.
కాబట్టి ఆ రాముణ్ణి ఈ సమాజంలో కనుక మొత్తం విస్తృతపరిస్తే ఈ సమాజం కొంత చైతన్యం అవుతుంది, మంచి మార్గాన వెళుతుంది అని కూడా పెద్దల విశ్వాసం.
హ్మ్. హ్మ్. అంటే ఈ ప్రతిష్టాపనతో రాముణ్ణి మళ్ళీ మనం మరోమారు ఆహ్వానిస్తున్నట్టేనా?
యావత్ సమాజం కూడా ఆయన ఆహ్వానించు.
హ్మ్.